కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం తెలుగుదేశం పార్టీ ఆఫీసులో టీడీపీ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ముందుగా తేదేపే నాయకులు కార్యకర్తలు అభిమానులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు మరియు పార్టీ జెండాను ఆవిష్కరించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్టీఆర్ మకుటం లేని మహారాజుని సినీ రంగాన్ని శాసించిన వ్యక్తిని అనంతరం రాజకీయాల్లోకి వచ్చి ముఖ్యమంత్రిగా పేద ప్రజలకు మేలు చేసిన వ్యక్తిగా పేరు పొందాడని ఎన్టీఆర్ పాలన రామరాజ్యమని అదే దశగా చంద్రబాబు నాయుడు కొనసాగించారని ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనుచరులు అల్లర్లు సృష్టిస్తున్నారని రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వమని ఆయన తెలియజేశారు

ఎన్టీ రామారావు గారి పుట్టి రోజు సందర్భంగా ఇలా పెద్ద పరిని నియోజకవర్గంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఎన్టీ రామారావు గారి మహానుభావుడు ఆయన రాజ సినీ రంగంలో మహాము మకటము లేని మహారాజుగా వెలిగి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో కూడా మరి శాసించే విధిగా ఆయన వెళ్ళటం ముఖ్యమంత్రి అవటం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి రాష్ట్రం అభివృద్ధి చెందాలి సంక్షేమం జరగాలి పొలాలన్నీ కూడా పేదలకు అందించాలని ఆలోచించడం ఆయన పనిచేసిన వ్యక్తి మరి ఆయన పాలనలో ఒక రామరాజ్యంగా ఉన్నది ఆ రామరాజ్యాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే స్థాయిలో పరిపాలన చేసేట్టు రాష్ట్రం అభివృద్ధి చేసే దిశగా సంక్షేమం చేసే దిశగా ఇవాళ పనిచేయడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన డబ్బులతో నేను గెలవాలి అలాగే ఇలా నేను చేయించినా నేను చేయకపోయిన పాదం కక్ష సాధం చేయాలని చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలో మరి వాళ్ళ పెన్నింటి రామకృష్ణారెడ్డి లాగా మరి అన్ని నియోజకవర్గంలో అలా గెలవాలనే ప్రయత్నాలు చేశాడు అన్ని సాగలేదు మరి ఇవాళ ఉదాహరణకే మరి మాచర్ల నియోజకవర్గం మాచర్ల నియోజకవర్గంలో చాలా దారుణంగా ఇలా ఇలా చూస్తుంటే భయానకంగా కనపడుతుంది ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఇదా అనేది అర్థమవుతుంది మరి ఆయన అరాచక నిర్ణయాలు సాగినాయి ఇప్పుడు ఆఖరికి ఇప్పుడు ఇలా బయటపడ్డది ఈ విషయాలన్నీ కూడా బయటపెట్టి వెళ్ళే పరిస్థితి వీళ్ళు రావడం జరిగింది ప్రజాస్వామ్యంలో బలవంతోటి నెక్కలు తప్పించి మౌ దౌర్జన్యాలతో కాదన్నది ఇలా నిరూపించారు భవిష్యత్ తరాలకి ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం ఎన్నికలు జరగాలన్నది ఇలా ఎలక్షన్ కమిషన్ కూడా భవిష్యత్తులో వాళ్ళు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఇలా మంచి ఆశయాలతోటి ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆశయాలతో స్థాపించాడో అదే ఆశయాలతో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో చేస్తాడు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని పప్పు జగన్ గారికి ఈ రాష్ట్రం ఇప్పుడు ఎలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలించాలన్నది ఎలా సవాల్గా తయారైంది చంద్రబాబు నాయుడు గారు ప్రజలు కూడా నమ్మింది ఏంటంటే చంద్రబాబు నాయుడు తప్పించి ఎవడు కూడా ఇది పరిపాలన చేయలేడు చంద్రబాబు నాయుడు కావాలని చెప్పి కోరుకుని వాళ్ళ ప్రజలు ఇలా పట్టం కట్టించే విధంగా